ఒక వారం రోజుల క్రితం చూశానండి నేను, ఇందిరానగర్ రోడ్లో చూసా. అంటే ఏబీసీ షెల్టర్కి వెళ్ళే దారిలో కనిపించింది నాకు. రోజు అక్కడ రెండు మూడు రోజులు ఫుడ్ పెట్టాను నేను. తర్వాత కనబడలేదు. కనబడకపోయినా తను ఈ సరౌండింగ్స్లోనే తిరుగుద్దని అన్నము పాలు పెట్టి షెల్టర్కి వెళ్తున్నాను నేను. ఇప్పుడు సడన్గా బైపాస్ రోడ్ మీద కనబడింది. ఇందిరానగర్ రోడ్డు ట్రాఫిక్ ఏమో కానీ బైపాస్ రోడ్ మీద అయితే ఆ లారీలకి చాలా స్పీడ్గా వస్తూ ఉంటాయండి. ఈ ఇట్లా ప్యారలైజ్డ్ అయ్యి రోడ్డు మీద తిరిగితే తను బ్రతకదు. అందుకే నాకు భయం వేసింది. ఏబీసీ షెల్టర్ ఈ పాలు పెట్టేసి ఫస్ట్ ట్రై చేసా, అసలు పిలిస్తేనే రావట్లేదు, ఇంకా మీద చేయనేది కదా తను. వెంటనే ఏబీసీ షెల్టర్ దగ్గరికి వెళ్ళి ఒక క్యాచర్ని టూ వీలర్ మీద తీసుకొని వచ్చా పట్టుకోవడానికి. ఫస్ట్ నెట్ ఎందుకు మామూలుగా పట్టుకుందామని చూసిండు కానీ అది వినలేదు. అది అట్లా వినకనే కదా క్యాచర్ని తీసుకురావాల్సిన పరిస్థితి వచ్చింది. పట్టుకొని ఏంటంటే ఏబీసీ షెల్టర్ దగ్గర కెనల్ ఒకటి ఖాళీ ఉందండి, లోపల పెట్టి ఒక రెండు రోజులు అలవాటు అయ్యేలాగా చూస్తే తర్వాత బిట్టులాగా ఆ సరౌండింగ్స్లో ఉంటే నాకు ఫుడ్ పెట్టడం ఈజీగా ఉంటుందని. లేకపోతే అసలు వాటర్ ఎక్కడ తాగుతుంది, ఫుడ్ ఎక్కడ తింటుంది, బైపాస్ రోడ్ మీద ఇంత ట్రాఫిక్లో అవి అది నడవలేని స్థితి. అందుకనే అదే ఆలోచించిన, నాకు దేన్ని అరెస్ట్ చేసి బంధించడం అనేది ఇష్టం ఉండదండి. నాకు రెండు రోజులు అలవాటైతే ఫుడ్ దొరుకుద్ది, ప్రేమ కావాలి అనుకుంటా తనే ఉంటుంది, ఆయన అవసరం లేదనుకుంటే తను వెళ్ళిపోద్ది, దాని ఇష్టం, మనం ఏం చేయలేము. కానీ అక్కడ మన ప్రేమతో పాటు ఫుడ్ అవన్నీ దొరుకుతాయనే నమ్మకం తనకు కలిగించడానికి ఒక రెండు రోజులు షెల్టర్లో పెట్టి ఉంచాలని తీసుకెళ్ళడానికి క్యాచ్ అని తీసుకొని వచ్చా. నెట్టు పెట్టే పట్టిండు లాస్ట్కి, చేతితోని అది దొరకలేదు. చాలామంది కాల్స్ చేసి చెప్తూ ఉంటారండి, ఇక్కడ ఒక డాగ్ యాక్సిడెంట్ అయ్యింది, పడిపోయింది, కొంచెం హాస్పిటల్ తీసుకెళ్ళాలంటే. హాస్పిటల్ తీసుకెళ్ళడం ఎవరి వల్ల అవుద్దండి, నాకు ఏం అలవాటు లేదు కదా డాగ్ను పట్టుకోవడం. నేను ప్రొఫెషనలిస్ట్ నేమ్ కాదు, డాగ్ యానిమల్ లవర్ని. అన్నం పెట్టి బిస్కెట్లు రోజు అలవాటు ఉన్న వాటిని నేను పట్టుకొని టచ్ చేస్తూ ఉంటా, ఎత్తుకుంటా ఉంటా. కొత్త డాగుని ఏదో ఏరియాలో పడిపోయి యాక్సిడెంట్ అయి ఉన్నదాన్ని నేను మాత్రం ఎట్లా పట్టుకోగలుగుతా? క్యాచర్ ఉంటేనే చేయగలుగుతాం. అట్లాంటివి ఏమైనా కనపడితే నేను ఏం చేస్తా అంటే ఒక బౌల్ తీసుకొని కాస్త పాలు, బిస్కెట్లు, వీలైతే అన్నం పెట్టి తనను ఒక నీడకు షిఫ్ట్ చేసి వెళ్తా. యానిమల్ లవరు దయగల వాళ్ళు ఎవరన్నా ఉంటే ఆ సరౌండింగ్స్లో ఉంటే చూసి వాళ్ళు కాస్త హెల్ప్ చేస్తారు. అంతవరకే మనం చేయగలుగుతాం. మనం చేయలేని పని ఎదుటి వాళ్ళు చేయాలనుకోవడం కూడా కష్టమే కదండి. పట్టేసుకున్నాము, తీసుకెళ్ళా ఏబీసీ షెల్టర్ కంటే బిట్టు ఉండే ప్లేస్ పక్కన. రెండు రోజులు అలవాటైతే తనకి ఇష్టమైతే తనే ఉంటుంది. ఈ చలిలో పాపం అసలు మంచినీళ్ళు ఎక్కడ తాగుతుందో ఏమో తెలియదు, ఒళ్ళంతా ఎలర్జీ ఉంది వీడికి, స్కిన్ ఎలర్జీ. నియోమిక్ ట్యాబ్లెట్ వేయాలి ఫస్ట్. ఆ ట్యాబ్లెట్ వేసిన తర్వాత ఆ పౌడరు టిక్స్కి పౌడర్ ఎలా ఏది ఏజ్ కూడా ఎంతో లేదు, యాక్సిడెంట్లో కాలు పోయిందో ఏమైందో తెలియదు. కానీ ఒక రెండు మూడు రోజులు లోపల ఉంటే తనకు కాస్త బలం వస్తుందండి, ఆ స్కిన్ ఎలర్జీ కూడా తగ్గితే. ఇక్కడ వదిలేస్తే రోజు ఇక్కడే ఉంటే రోజు ఫుడ్ పెట్టొచ్చండి, ఇక్కడ అన్ని డాగ్స్తో పాటు తను కూడా ఉంటే హ్యాపీగా ఉంటుందని. బిట్టులాగానే ఇక్కడే సెట్ అయిపోతే కిట్టు అని పెడదాంలేండి పేరు. అసలు మంచినీళ్ళు ఎక్కడ తాగిందో నాకు అర్థం కావట్లేదు. ఆ కాళ్ళు అట్లా పెట్టుకొని రోడ్డు మీద తిరుగుతూ ఉండి చాలా పూర్ వాడు పరిస్థితి చూడండి ఎంత దారుణంగా ఉందో పాపం. తీసుకొచ్చేసాంలేండి.